ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరొకసారి వందనాలు. చూడండి, పరిశుద్ధ గ్రంథము నుంచి మనం చదివిన భాగాన్ని చూద్దాం. అపోస్తుల కార్య గ్రంథములు 9వ అధ్యాయము 36వ వచనము నుండి 43వ వచనం దాకా ఉత్తర ప్రత్యుత్తరములుగా చదువుకున్నాం కదా. చదివిన వాక్య భాగంలో ఏమండి, దోర్కా అనే ఒక స్త్రీ కనబడుతుంది కదా. దోర్కాని గురించి మనం ఇంతకు ముందు కూడా చాలాసార్లు చెప్పుకున్నాం కదా. అయినా కానీ ఆమె పరిశుద్ధమైన జీవితమును గురించి మరొకసారి మీ అందరికీ నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నానండి. చూడండి, 36వ వచనంలో, మరియు యొప్పేలో తబితా అనొక శిష్యురాలు ఉండెను, ఆమెకి భాషాంతరమున దోర్కా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. ఆ దినముల యందు ఆమె కాయిలా పడి చనిపోగా వారు శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి. యొప్పేనే ఊరిలో ఎవరంటే తబితా అని ఒక శిష్యురాలు ఉంది కదా. కాబట్టి శిష్యురాలని ఎలా చెప్పగలిగారు? శిష్యురాలుగా ఏమో ఉండగలిగిందని ఏ విధంగా చెప్పగలిగారంటే, ఆ కింద మాటల్లో చూడండి, ఏం చేసిందంటే ఆమె సత్క్రియలను ధర్మకార్యాలను బహుగా చేసి ఉండెను కదా. సత్క్రియలు ధర్మకార్యాలు చేసి ఉంది కాబట్టి దైవ భక్తి కలిగిన స్త్రీ అని చెప్పగలిగారు కదా. అలా క్రియలు లేకుండా చెప్పగలమా? కాబట్టి మామూలుగా ఉన్న వాళ్ళని చూతారా? ప్రార్థనకు పోకుండా, ఏమండి, దేవుని మంచితనాన్ని కనపరచకుండా, దేవుని ప్రేమను చూపించకుండా ఏమో మంచిది అని అంటారా? అంటామా? అనలేం. ప్రార్థనకు పోకపోయినప్పటికీ మంచి క్రియలు చూపిస్తే ఏమండి, ఏదైనా మంచి భక్తి పరురాలని ఖచ్చితంగా అంటాం కదా. అలాగే దోర్కా అనే ఈ స్త్రీ కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు ఏమండి, అనేక మందికి మేలు చేసింది, కీడు చేయాల. ప్రియమైన దేవుని బిడ్డలారా, మేలు చేయటంలోనే క్రీస్తు ప్రేమ అనేది ఉన్నది కదా. స్త్రీలు అందరూ కూడా ఏమలాగే ఎలా ఉండాలి? మంచి భక్తి పరులు, భక్తి పరురాలని అనిపించుకోవాలి. ఎవరిని అనిపించుకోవాలంటే ఏం చేయాలి? ఏమలాగే సత్క్రియలు చేయాలి కదా. సత్క్రియలు అంటే ఏంటి?
చెప్పండి? సత్క్రియలు అంటే మంచి పనులు కదా. మంచి పనులు చేస్తామా? కాబట్టి ఎంతమంది చేస్తారు మంచి పనులు చెప్పండి? చేయగలుగుతామా? కుటుంబంలోనే ఏమండి మన పిల్లలకే లేకుంటే మన బంధువులకే మన రక్త సంబంధికులకే మంచి పనులు చేయాలంటే ఏమండి అంతగా ఇష్టపడం కదా. ఇష్టపడతారా? ఏమండి మీ పక్కన తమ్ముడు కావచ్చు, అన్న కావచ్చు, చెల్లి కావచ్చు, అక్క కావచ్చు, మంచి అభివృద్ధిలోకి వస్తుందంటే ఓర్చుకుంటారా? చెప్పండి, ఓర్చుకుంటారా? ఓర్చుకోలేరు. ఎందుకంటే సాతానుడు ప్రేమనే బంధాన్ని చెడగొడతా ఉన్నాడు. కానీ దోర్కా స్త్రీ అయితే ఏమండి ఈమె గురించి అక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది సాక్ష్యం ఇచ్చారు కదా, ఈమె మంచిది, మంచి కార్యాలు చేసింది. ఆమె బ్రతికున్నప్పుడు ఏమండి పరిశుద్ధులు ఎదవరాలు అందరూ పేతురు వచ్చినప్పుడు 39వ వచనంలో చూడండి, పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు వారు మేడ గదిలోకి అతన్ని తీసుకొని వచ్చేది. విధవరాలందరూ వచ్చి ఏడ్చుచు దోర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రాలను చూపుచు అతని ఎదుట నిలిచిరి కదా. దోర్కా బ్రతికున్నప్పుడు చేసిన పనుల గురించి ఇక్కడ చెబుతున్నారు కదా. మనోళ్ళు బ్రతికున్నప్పుడు ఏమీ చెయ్యం, చేస్తామా? బ్రతికున్నప్పుడు మన ఎదుటోళ్ళకి ఏం మేలు చేయం. చచ్చినాక కాబట్టి సమాధికి సంవత్సరానికి 2 సార్లు సున్నా వేస్తాం, వేస్తామా లేదా? కొవ్వొత్తులు అగరవత్తులు ఎన్నైనా ముట్టిస్తాం. అదే బ్రతికున్నప్పుడు చేయాలంటే నాకేం పని, అవతల పెట్టిందా నేను పెట్టడానికి. కాబట్టి క్రీస్తు ప్రేమ అది కాదు. అవతలోడు పెట్టినా పెట్టకపోయినా నువ్వు పెట్టాల్సిందే కదా, దేవుడు నియమించిన నిబంధన. దోర్కా కూడా అలా అనుకున్నా అనుకో, ఈరోజు ఆమె గురించి మనం చెప్పుకునే వాళ్ళమేనా? అంటే చెప్పుకునే వాళ్ళమేనా? చెప్పుకోలేము. అందుకే పరిశుద్ధ గ్రంథం చూపిస్తుంది. పరిశుద్ధ గ్రంథంలో ఏమండి సత్ప్రవర్తన కలిగిన స్త్రీలు ఎలా ఉండాలంట చూడండి. పరిశుద్ధ గ్రంథాన్ని తీస్తే తిమోతికి రాసిన మొదటి పత్రిక తీయండి, అలాగే వెనక్కి తిప్పండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం చూడండి.
దైవభక్తి గలవారమని చెప్పుకుని స్త్రీలకు తగినట్లుగా
దైవ భక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్లుగా సత్క్రియల చేత
సత్క్రియల చేత తమను తాము అలంకరించుకొనవలెను.
తమను తాము అలంకరించుకొనవలెను. దైవ భక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా కదా. ప్రార్థనకు రాగానే కాబట్టి టిప్ టాప్ గా రెడీ అయ్యి ప్రార్థనకు రాగానే దైవ భక్తులుగా అయిపోతామా?
అయిపోలేము. దైవభక్తికి తగినట్లుగా ఉండాలంటే ఏముండాలంట? సత్క్రియలు ఉండాలి. నీ క్రియలు మంచివై ఉండాలి కదా. నువ్వు మంచి క్రియలు లేకుండా ఎంత భక్తి చేసినా అది వ్యర్థం ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకే దేవుని వాక్యము చాలా స్పష్టంగా తెలియపరుస్తుంది. స్త్రీలైన వారు ఎలాగంటే దైవభక్తి గలవారని చెప్పుకున్న స్త్రీలకు తగినట్లుగా సత్క్రియల చేత తమను తాము ఏం చేసుకోవాలంటే అలంకరించుకోవాలి. కాబట్టి అలంకరణ అంటే స్త్రీలకు చాలా ఇష్టం కదా, ఎంత ఇష్టంగా చేస్తారో కాబట్టి చాలా ఇష్టంగా స్త్రీలు అలంకరణ చేస్తారు. అయితే ఆ అలంకరణ అంతా వేటి మీద ఉండాలంట? మంచి పనుల మీద, ఎదుటి వారికి మేలు చేసే పనుల మీద మన దృష్టి అంతా కూడా ఉండాలి. మనం చేసే మన మంచి పనులే ఎవరికి పనికి వస్తాయి? మన కుటుంబానికి పనికి వస్తాయి, మనకి పనికి వస్తాయి. ఏమండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ధర్మ కార్యాలు అనేవి, సత్క్రియలు అనేవి భక్తి పరులకు చాలా ప్రాముఖ్యమైనవి. వాటిని మరిచిపోవద్దని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. చాలా మంది స్త్రీలు వీటిలో విఫలమైపోతున్నారు. కాబట్టి ధర్మం చేయగలరా? చేస్తారా? చేసేవాళ్ళని కూడా ఆపేవాళ్ళు ఉన్నారు. కాబట్టి చేసేవాళ్ళని ఆపేవాళ్ళు ఉన్నారు. పేదవాడు వచ్చినప్పుడు వాడిని దేవుడు కనికరించమన్నాడు. కనికరిస్తున్నారా? కాబట్టి కనికరించే వాళ్ళుగా ఉండాలనేది దేవుని ఉద్దేశం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ఆస్తిలో సగం రాసిన అవసరం లేదు. కానీ దేవుడు చెప్పింది ఏంటంటే ఆకలితో ఉన్నోడికి ఏమండి ఆహారం పెట్టు, నీ ఎదుట వస్త్రలేమిడి కలిగిన వాడు ఉంటే వాడికి ఒక వస్త్రాన్ని ఇవ్వు. ఇవే సత్క్రియలు. సత్క్రియలు అనగానే ఏదో వేసి ఏదో చేయని అవసరంలా ఏమండి. కానీ చేసే వాటిని ఎలా చేయాలంట? ఏమండి ఏ విధంగా చేయాలి? వీటిని చాలా శ్రద్ధగా చేయాలి. ఇలాంటి చేయమని చెబితే చాలా మంది స్త్రీలు చేస్తారా? చేయరు. చెయ్యని పోగా వాళ్ళకి నచ్చినట్టుగా చేస్తారు. అందుకే వాళ్ళకి దేవుడు అదే అక్కడ దేవుడు ఇంకొక మాట కూడా తెలియజేశాడు చూడండి. తిమోతికి రాసిన మొదటి పత్రికలో 2వ అధ్యాయం 12వ 11వ వచనాన్ని చదువుకుందాం చూడండి.
స్త్రీలు మౌనముగా ఉండి
ఏమండి, స్త్రీల చేత తమను తాము అలంకరించుకొనవలెను, స్త్రీలు మౌనంగా ఉండి
సంపూర్ణ విధేయత నేర్చుకునవలెను.
సంపూర్ణమైన విధేయతతో నేర్చుకొనవలెను.
నేర్చుకునవలెను. స్త్రీ మౌనముగా ఉండి
స్త్రీ మౌనముగా
వలసినదే
ఉండవలసినదే గాని ఉపదేశించుటకైనను
ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారము చేయుటకైనను
పురుషుని మీద అధికారము చేయుటకైనను
ఆమెకు సెలవీయను.
ఆమెకు సెలవు ఇయ్యను. ఏమంటే స్త్రీ మౌనంగా ఉండి సంపూర్ణమైన విధేయతతో నేర్చుకొనవలెను. ఎలాంటి విధేయత? సంపూర్ణమైన విధేయత. కొంత నటించే విధేయత ఉంటది. ఎక్కడి దాకా ఏమండి? చర్చిలో ఉన్నప్పుడు, లేకుంటే వాళ్ళ బంధువులు ముందున్నప్పుడు, లేదంటే అత్తమామలు ముందున్నప్పుడు, ఇలాంటి టైంలో కాదు, అన్ని విధాలుగా ఎవరున్నా లేకపోయినా ఒకే విధంగా ఉండాలనేది అది సంపూర్ణమైన విధేయత. కొంతమంది నటించే హృదయాలు కదా, స్త్రీలే కాదు పురుషులు కూడా చాలా మంది నటిస్తారు. కాబట్టి నటన. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ముందు మన నటన పనికిరాదు. పనికొచ్చిందా? పనికిరాదు. నువ్వు మంచి క్రియల కోసము ప్రయత్నం చేస్తున్నావో, చెడు క్రియల కోసం ప్రయత్నాలు చేస్తున్నావో, నీ హృదయంతరంగము దేవుడు ఎరిగిన వాడే. అవునండి, ఎరగడా? తెలియదా? తెలుసు ఆయనకి. అందుకే దానికి తగిన ప్రతిఫలము అనుభవిస్తాం, వస్తది. అందుకే స్త్రీలలో ఎక్కువగా ఉన్న మాటని పౌలు గారు ఏమండి ఖండించి చెబుతున్నాడు. స్త్రీ మౌనంగా ఉండి సంపూర్ణమైన విధేయతతో నేర్చుకొనవలెను. స్త్రీ మౌనంగా ఉండవలసినదే గాని ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారము చేయుటకైనను ఆమెకు సెలవయ్యను కదా. పురుషుని మీద అధికారం చేయకూడదు. చాలా మంది ఆధిపత్యాన్ని చాటుతారు. జాగ్రత్త, దేవుని ఆజ్ఞకు విరోధంగా నడుస్తున్నాం అనేది జ్ఞాపకం చేసుకోవాలి స్త్రీలైన వారు చాలా మంది. కాబట్టి పురుషులకి లోబడి ఉండాలి. లోబడాలన్నాడు కాబట్టి మా ఆయన బావిలో దూకమన్నాడండి, దూకుతాను మాక. ఏ పురుషుడికి లోబడాలి? దైవ భక్తి కలిగిన వ్యక్తికి ఎదురు మాట్లాడొద్దు. ఏమండి, నీ భర్త మారని వ్యక్తి అనుకో, దేవుని వాక్యానుసారమైన వాటన్నిటికీ తలంచి ఉండాల్సిందే. లేని వాటికి అతనికి నీవు సర్ది చెప్పుకోవాలి కానీ ఎదురాడకూడదు. ఏమండి, ఏమన్నాడు? మౌనంగా ఉండమన్నాడు కదా. నీకు వ్యతిరేకమైన దిశ వస్తుంది అనుకో, ఏం చేయాలి? మౌనంగా ఉండటమే. చాలా మంది మౌనంగా ఉండరు. ఏమండి, వారి నోటి ఆధిపత్యాన్ని బాగా చూపిస్తారు. అప్పుడు వాళ్ళు వాళ్ళ చేతి వాటాన్ని కూడా బాగా చూపించగలరు కదా. ఈ రెండు జరగకుండా ఉండాలంటే మౌనంగా ఉండవలసినదే.
ప్రియ సహోదరి సహోదరుల, దేవుని వాక్యములో ఉన్న ప్రతి మాట కూడా చూడండి చాలా అవసరమైనది. సత్క్రియలు దోర్కా చేసింది. ఎవరు చెప్పలా? దోర్కాకి ఎవరైనా చెప్పారా? ఏమండి, దోర్కా నేర్చుకున్న అన్ని కూడా, దేవుని దగ్గర నేర్చుకున్న అన్ని కూడా ఆమె మొత్తము అమలు చేసింది. తన ఎదుటనున్న వారికి, తన కాడ అవసరతలో ఉన్న వాళ్ళందరికీ కూడా మేలే చేసింది. అందుకే ఆ మేలు చేసిన ప్రతి వ్యక్తి కూడా వచ్చి సాక్ష్యం ఇస్తున్నాడు కదా. ఏమండి, కీడు చేస్తే వచ్చి సాక్ష్యం ఇస్తారా? ఇస్తారు. కొంతమంది చెబుతారు, ఈయన నాకు కీడు చేశాడని అంటారు. కానీ అన్ని సందర్భాల్లో చెబుతారా? చెప్పలేరు. కానీ మేలు చేస్తే ఎన్ని సందర్భాల్లో పడినా చెబుతారు కదా, వీళ్ళు ఒకప్పుడు నాకు ఇలాంటి పరిస్థితులాగా చేశారండి. ప్రియ సహోదరి సహోదరుడు, అందుకే క్రీస్తు ప్రతి ఒక్కరికి కూడా మేలే చేయమంటున్నాడు. మేలు చేసే విషయాలలో ఏమండి అజాగ్రత్తగా అనేది ఉండనే ఉండకూడదు. జాగ్రత్త కలిగి సంపూర్ణమైన విధేయతతో కలిగి ముందుకి సాగవలసిన వారమై ఉన్నామని ఏమండి దేవుని వాక్యములో చాలా పరిపూర్ణత స్పష్టతగా తెలియపరుస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, అదే ఆ పక్కనే ఉన్న తీతు పత్రికలో కూడా చాలా స్పష్టంగా దేవుని మాటలు సత్క్రియల విషయమై చాలా శ్రద్ధ కలిగి ఉండమన్నాడు. చూడండి, తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 8వ వచనంలో చూడండి.
ఈ మాట నమ్మదగినది కనుక
ఈ మాట నమ్మదగినది కనుక
దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు
దేవుని యందు విశ్వాసముంచిన వారు
సత్క్రియలను శ్రద్ధగా చేయుటయందు
సత్క్రియలను శ్రద్ధగా చేయుట యందు మనసుంచినట్లు నేను ఈ సంగతులను గూర్చి
మనసుంచినట్లు నీవు ఈ సంగతులను గూర్చి దృఢంగా చెప్పుచుండవలెనని
దృఢముగా చెప్పుచుండవలనని కోరుచున్నాను.
కోరుచున్నాను. ఇవి మంచివియు మనుషులకు ప్రయోజనకరమై ఉన్నవని
ఇవి మంచివియు మనుషులకు ప్రయోజకరమై ఉన్నవి గాని చాలు.
గాని
ఏమండి, మనుషులకు ఏమైనా ప్రయోజకరణమై ఉన్నాయంట కదా. ఈ మాటలు నమ్మదగినవి కనుక దేవుని యందు విశ్వాసముంచిన వారు సత్క్రియలను శ్రద్ధగా చేతి యందు మనసుంచాలి. ఏమండి, విశ్వాసులు కదా, విశ్వాసముంచిన వారు ఎవరి యందు విశ్వాసము? యేసుక్రీస్తు నందు విశ్వాసముంచిన వారందరూ కూడా సత్క్రియల యందు ఏమండి శ్రద్ధ వహించాలి కదా, శ్రద్ధగా ఉండాలి. చాలా మంది శ్రద్ధ వహించరు, వహిస్తారా?
మేలు చేసే విషయాల్లో శ్రద్ధ వహిస్తారా? వారికి చేస్తే మనకేమొచ్చిందండి కదా? ఏమొచ్చింది? ఏం రాదు కదా. కాబట్టి మన కళ్ళ ముందు కాను రాకపోవచ్చు ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ పైన దేవుడు ఖచ్చితంగా వీటిని లిఖిస్తాడు కదా. కాబట్టి లిఖిస్తాడా లేదా? ఖచ్చితంగా లిఖిస్తాడు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో చాలా క్లారిటీగా అనేక మంది పరిశుద్ధులు చేసిన ప్రతి కార్యాలు కూడా పైన లిఖితంలో ఉన్నాయి. మన పాఠ్యభాగంలో చూస్తే ఏమండి, 10వ అధ్యాయంలో చూడండి, కొర్నేలి ప్రార్థనలు ఎలాగ చేరాయి? ఏమండి, 10వ వచనంలో చూడండి, కొర్నేలు ప్రార్థనలు, ధర్మకార్యాలు. 2వ వచనంలో
అతడు తన ఇంటి వారితో కూడా
అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహు ధర్మం చేయుచు
దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
ఎల్లప్పుడూ దేవుని యందు ప్రార్థన చేయువాడు.
చేయువాడు.
క్షమించండి, 4వ వచనంలో చూడండి, అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి కదా.
అతడు జ్ఞాపకం చేరినవి.
మన ధర్మ కార్యాలు, మన ప్రార్థనలు, మన సత్క్రియలు ఇవన్నీ కూడా దేవుని సన్నిధికి ఎలా చేరుతాయి? జ్ఞాపకార్థంగా చేరుతాయి కదా. ఈ లోకంలో ఎవరు చూశారులేండి మనం చేసేది కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా ఆలోచించు, ఈ లోకంలో ఎవరు చూసినా ఎవరు చూడకపోయినా దేవుడు చూస్తే చాలు. కాబట్టి నువ్వు ఇతరులకు మంచి మాటలు చెప్పినప్పుడు దేవుడు చూస్తాడు. ఇతరులకు నువ్వు మేలు చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా చూస్తాడు. అందుకే దేవుని వాక్యంలో మనకు చేతనైనంత మేలు మనము చేయాలి మన సహోదరులకి. మనకు చేతనైనంత వరకు మేలే చేయాలి కానీ కీడు చేయకూడదు. దేవుని వాక్యమును సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎంతవరకు అంటే ఏమండి, మనల్ని హింసించే వారి కోసం మనం ప్రార్థనే చేయాలి కదా. కీడుకు ప్రతి కీడు చేయకూడదు. నీకు కీడు చేసే వాళ్ళే అయినప్పటికీ నువ్వు మేలే చేయాలి. అప్పుడే ఏమంటే నీ క్రియలు సత్క్రియలు అవుతాయి. సత్క్రియలు గలదానివి, మంచి క్రియలు చేసేదానివైతే ఏమండి, మంచి క్రియలు చేసిన ఈ దోర్కా చనిపోయిందా లేదా? మన పాఠ్యభాగంలో చూడండి, అపోస్తలుల కార్యం 9వ అధ్యాయము 27వ వచనానికి వస్తే, 37వ వచనానికి వస్తే, ఆ దినములన్నీ ఆమె కాయిలా పడి చనిపోగా వారు శవమును కడిగి మేడ గదిలో పరుండబెట్టిరి. చనిపోయిన వ్యక్తిని ఏమండి ఎప్పుడు స్నానం చేపిస్తాం?
చెప్పాలి మీరు అందరూ. ఎప్పుడు స్నానం చేపిస్తారు? ఇక వేసుకెళ్ళి పడేద్దాం అనుకుంటే స్నానం చేపిస్తాం కదా. ఇంకా లేదు, ఆశ అయిపోయింది, చుట్టాలందరూ వచ్చారు, ఏడుస్తున్నారు, అందరు ఏడుస్తా ఉన్నారు కదా, బాధపడతా ఉన్నారు, మంచిదే అంటున్నారు. ఆమెకు మేలు చేసిన వాళ్ళందరూ కూడా వచ్చారు, ఆమె ద్వారా మేలు పొందిన వాళ్ళందరూ వచ్చారు, పాస్టర్ గారు కూడా వచ్చారు. పాస్టర్ గారు వచ్చినప్పుడు వాళ్ళందరూ ఆమె చేసిన నీతి కార్యాల గురించి చెబుతా ఉన్నారు. అయ్యా చూడయ్యా, మేము ఇలా ఉన్నప్పుడు మాకు అంగీలు ఇచ్చింది, వస్త్రాలు ఇచ్చింది కదా, ఈ మాటలన్నీ చెబుతాం. చచ్చిపోయినప్పుడు చెడ్డోళ్ళు వచ్చినా కానీ చాలా మంచోళ్ళమ్మ అంటారు కదా, అంటారా లేదా? కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఎదుటి మనిషి అనేది కాదు, మన నీతి క్రియలు మనం చచ్చినా మనల్ని బ్రతికిస్తాయి. ఏమండి, మన మధ్యలో ఇప్పుడు తబితా గారు ఉన్నారా? దొరక ఉందా? లేదు. అయినా మనం చెప్పుకుంటున్నామా లేదా? చెప్పుకుంటున్నామంటే ఆమె చేసింది చాలా నీతి కార్యాలే కాబట్టే ఈరోజు మనం చెప్పుకోగలుగుతున్నాం. ఏమండి, మన నీతి క్రియలు మనం బ్రతికున్నప్పుడు కూడా దేవుని కోసము నీవు చేసే పని, నువ్వు చేసే ధర్మ కార్యములు దేవుడు ఖచ్చితంగా ఆయన సన్నిధిలో జ్ఞాపకార్థంగా పెట్టుకొని నీకు మేలు ఖచ్చితంగా ఇస్తాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకే దేవుని సన్నిధిలో మనము చాలా పరిశుద్ధముగా జీవించి దేవుని కార్యాలను మనము చేసేవారుగా ఉండాలి. కడిగారు పాపం ఆమెని, ఆమె శవాన్ని కూడా కడిగి ఏమంటే గదిలో పరుండబెట్టారు. కానీ పేతురు అక్కడికి వచ్చి ఏమండి మోకాళ్ళ ప్రార్థన చేశాడు కదా. ఎంత గొప్ప విషయమో. ఉందా విశ్వాసం? ఉందా? కాబట్టి విశ్వాసం ఉండదా? చచ్చిపోయిన కాడికి వచ్చి మోకాలేసి ప్రార్థన చేస్తే బతికిద్ది, మీరందరూ రూమ్లోంచి బయటకు పోయింది అన్నాం అనుకో, ఏమంటారు? ఏమండి ఏమంటారు? పాస్టర్ గారు అసలు ఇక్కడ ఇంత గొప్ప పాస్టర్ గారు ఉందని మాకు తెలియదు అంటారా? అంటే అందరూ నవ్వారు పాపం, పేతురుని చూసుకొని నవ్వారు. యేసుక్రీస్తు చెప్పినప్పుడు, ఆయన చెప్పినప్పుడు నవ్వారు. యాయిరు కుమార్తెను బ్రతికించేటప్పుడు ఆ చిన్నది నిద్రిస్తుంది అన్నప్పుడు ఉన్నారా? అందరూ నవ్వారు. కానీ దేవుడు లేపిన తర్వాత అనేక మంది క్రీస్తు మందు విశ్వాసం ఉంచారు కదా. యేసు క్రీస్తే కాదు, యేసు క్రీస్తు శిష్యుడైన పేతురు కూడా ఇక్కడ ఏమండి అదే పని చేశాడు చూడండి. మోకాలేసి 40 వచనంలో చూడండి, పేతురు అందరిని వెలుపలకు పంపి మోకాళ్ళని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురుని చూచి లేచి కూర్చుండెను. కాబట్టి మోకాళ్ళ ప్రార్థనకున్న పవరు చాలా గొప్పది. కాబట్టి మోకాళ్ళ ప్రార్థనే కాదు, మన క్రియలు కూడా మంచిగా ఉండాలి కదా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, హిజ్కియా మరణకరమైన రోగం వచ్చినప్పుడు యథార్థంగా గోడ వైపు తిరిగి ప్రార్థన చేసినప్పుడు ఏమండి, తన రోగం పోయిందా పోలేదా? పోయింది కదా. ఎందుకని? చేసిన ప్రార్థనలో అయ్యా, నేను ఎంత యథార్థపరుడినై నీ సన్నిధిలో ఉన్నానో నువ్వు ఎరిగిన వాడివే ప్రభువా అని ప్రార్థన చేశాడు కదా. ఆ ప్రార్థనకి తన యథార్థ హృదయాన్ని బట్టి, తన నీతిగా జీవించిన జీవితాన్ని బట్టి మరొక 15 సంవత్సరాలు ఇవ్వబడింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచించు, మన జీవితం కూడా, మన జీవిత అంతం కూడా యథార్థతగా ఉండాలా. దేవునికి ఇష్ట సరైన క్రియలు చేయాలి. సత్క్రియలు ఇష్టమైనవి, దేవునికి నచ్చిన క్రియలు, దేవునికి నచ్చిన పనులు మనం చేయాలి. కానీ మనం ఈ లోకంలో ఉన్నప్పుడు మనకు నచ్చినయే, మన తల్లిదండ్రులకు నచ్చినయే, లేకుంటే ఈ లోకంలో గొప్ప విషయాల కొరకే, ఈ లోకంలో ఘనత కోసమే ఎంత మనం వెంటాడినా ఈ మనల్ని ఏమండి రావు మన దగ్గరికి. అదే దేవుడు ఒక్కసారి మనల్ని హెచ్చించాలనుకుంటే ఎంతటి స్థాయికైనా చేసుకోగలవు. మంచి సత్క్రియలు చేసినప్పటికీ ఏమో కూడా జబ్బులు పడి చనిపోయింది దోర్కా. మంచి చేస్తున్నప్పుడు అన్ని చెడే జరుగుతాయి కదా, మేలు జరిగిద్దా? జరగదు. ఏమంటే మంచి చేస్తున్నప్పుడు మనకు అంతా కీడే జరుగుతుంది. అప్పుడు అనిపించింది మనసు, ఏంది మనం ఎంత మంచిగా ఉంటే మనకి ఏంది ఇంత కీడు జరుగుతుంది, ఈ విధంగా ఉంటుంది ఏంటి అనిపించింది. కానీ అప్పుడు ఏమండి అదే పడకూడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో బలంగానే నిలబడాలి. దేవుని సన్నిధిలో ఏమండి ఓర్పు కలిగి నిలబడి ముందుకు సాగితే మన క్రియలే మనల్ని బ్రతికింపజేస్తాయి. మన పరిశుద్ధమైన జీవితమే మన పిల్లల్ని బాగు చేస్తాయి. మన నీతి క్రియలే మన వారందరికీ గొప్ప రక్షణ కలిగిస్తాయి. కొర్నేలి చేసిన ఆ ప్రార్థనలో, ఆ ధర్మ కార్యాలు ఆ కుటుంబం అంతటికి రక్షణ తెచ్చాడు కదా. ఏమండి, నీవు చేసే నువ్వు హృదయపూర్వకంగా నువ్వు శ్రద్ధ కలిగి సత్క్రియలను చేస్తే నీ కుటుంబం అంతటి కూడా రక్షణ వచ్చింది. శ్రద్ధ లేకపోతే రక్షణ ఉంటుందా? ఏమండి, ఉండదు. శ్రద్ధ కలిగిన వారిమై దేవుని సన్నిధిలో బలంగా ఉండాలి. మోకాళ్ళ ప్రార్థన ఏమండి, ఎలాంటి ప్రార్థన? పేతురు మోకాళ్ళ ప్రార్థన చేసినప్పుడు ఏమండి దోర్కా మళ్ళీ లేచి కూర్చుంది కదా. ఎలాంటప్పుడు చేస్తాం? చనిపోయినప్పుడు చేయటం మంచి విషయమే కదా. ఏమండి, ఎంతో విశ్వాసము, గుండెల్లో ఎంత విశ్వాసం ఉంటే చనిపోయిన వ్యక్తి దగ్గర కూర్చొని ప్రార్థన చేసి లేపగలం.
యేసుక్రీస్తు అన్నాడు, ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు అన్నాడు కదా. ఆవగింజంత ఉంటే చాలు నీ సమస్య తీరిపోద్దని నువ్వు నమ్మకంతో ప్రార్థన చేస్తే తబిత ఎలాగైతే లేచిందో, ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబంలో మరణకరమైన ఉన్నప్పుడు, జీవం లేని ఉంటే అవన్నీ కూడా ఖచ్చితంగా తిరిగి లేపటానికి దేవుడు మనకి సహాయం చేస్తాడు. ఏమండి, విశ్వాసం లేని మనకి సహాయం చేయటం కోసమే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి చనిపోయింది. కల్వరి సిలువలో ఆయన రక్తాన్ని దారపోసింది దేని కొరకంటే, మనం ఈ లోకంలో నీతిగా బ్రతికి అనేక మందిని నీతిలోనికి నడిపించటం కోసమే, అపవిత్రతలోకి నెట్టడం కోసము కాదు. నీతి మార్గంలో ఉన్న వారిని ఇంకా నీతిలోనికి ముందుకి నడిపించటం కోసము, పాపములో, వేషధారణలో, అవిధేయతలలో, బంధకాలలో, దురాత్మలతో పీడింపబడుచున్న వాళ్ళందరినీ వెలితీయటానికి యేసుక్రీస్తు ఈ లోకంలోకి వచ్చి అనేక మందికి విడుదలిచ్చి, ఏమండి, శాశ్వత కాలము ఆయనతో మనం ఆనందంగా, ఏమండి, సంతోషంగా జీవించడం కోసమే మన పాలి ఆయన మరణించి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక ఆయన చేసిన సిలువ త్యాగమును బట్టి, ఏమండి, ఆయన చేసిన ఆ గొప్ప రక్షణను బట్టి, మనకిచ్చిన దాన్ని బట్టి మనము కూడా మన పొరుగు వారికి మేలు చేసేవారిగా, ధర్మం చేసేవారిగా, ఏమండి, పొరుగు వారికి ఎక్కడ కీడు చేయక మేలునే చేసే విధానంలో మనం ముందుకు నడిచి బలంగా నిలబడాలని ప్రార్థన చేద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, విన్న వాక్యాన్ని నువ్వు నమ్మినట్లయితే ఏ విషయాలలో నువ్వు తొలగిపోయి ఉన్నావో, ఏ క్రమాలలో నువ్వు ఆగిపోయి ఉన్నావో చూసి ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా మనకు మేలు చేసే దేవుడు. కనుక వాక్య నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం.